వంద రోజులు పరిపాలన అనే కార్యక్రమాన్ని మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. గుంతకల్ నియోజకవర్గం కూడా దాదాపుగా ఇరవై తారీఖు నుంచి ఇరవై తారీఖు రోజు, ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ పోయే ముందుర ప్రజలకి హామీలు ఇస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలన్నీ ప్రజలకి తెలుపుతూ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ప్రజలకి మంచి చేశానని అధికంగా చెప్పుతూ ప్రజలకి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలు కూడా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిపాలన చూసి విసిగిపోయి ఇంకా చాలు వద్దు, ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వద్దని చెప్పి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఈరోజు దేశ చరిత్రలోనే అత్యధిక మెజారిటీ మన ఆంధ్ర రాష్ట్రం మన ప్రజలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి అధికారం. అధికారం అంటే ఒక విజయం ఉన్న నాయకుడు కావాలి, ఒక మనసున్న ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి అయితేనే ఈరోజు ప్రజలు నమ్మి కూడా భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చారు. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ప్రజలకి మనపైన విశ్వాసంతో మన ప్రభుత్వానికి ఈరోజు అధికారం ఇచ్చారు కాబట్టి మనం ఖచ్చితంగా ప్రజలకి మంచి సేవ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు వంద రోజుల్లోనే, నూరు రోజుల్లోనే గత ఎలక్షన్ మూమెంట్లో చెప్పారు. సూపర్ సిక్స్ ప్రోగ్రాంలు కూడా మన ముఖ్యమంత్రిగా ప్రజలకు చెప్పారు. సూపర్ సిక్స్ ప్రోగ్రాంలు అంటే దాదాపుగా మన పిల్లల్ని మనం చదివించుకుంటుంటాం. మనం కష్టపడి ఎన్నో రకాలుగా చిన్న చిన్న కుటుంబాల కూలీ నాలిపోయి కూడా మన పిల్లలు చదివించుకొని తర్వాత ఆ పిల్లవాడు చదువుకొని ఒక ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుతుందని చెప్పి తల్లిదండ్రుల తపన తాపత్రయంతో చదివించింటాం. కానీ గతంలో ఐదు సంవత్సరాల్లో ఒక ముఖ్యమంత్రికి మనం ఓటేస్తే ఆయన కనీసం ఒక ఉద్యోగం కూడా కల్పించలేని ఆ ముఖ్యమంత్రి అయితే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని చెప్పి పదహారు వేలు టీచర్ పోస్టులు కూడా ఈరోజు ప్రకటించడం కూడా జరిగింది. మరి ఇవన్నీ చూస్తుంటే ఒక విజయం ఉన్న నాయకుడైన గొప్ప ముఖ్యమంత్రి అని మనం చెప్పాలి. మనమంతా కష్టపడేది ఎవరికి? మన పిల్లల కోసం మనం కష్టపడేది, మన పిల్లలు చదివించేది మనం ఎవరి కోసం? మన పిల్లల్ని చదివించి ఒక ఉద్యోగాల్లో ఉంటే మన కుటుంబాలు బాగుంటామని చెప్పి ఈరోజు మనం కూడా ఎంతో ఆశతో మన ముఖ్యమంత్రి గారికి ఓటేసి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టిన తర్వాత కేవలం వంద రోజుల్లోనే మెగా డిఎస్సి అని చెప్పి పదహారు వేలు జాబులు కూడా కల్పించే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. అదేవిధంగా ఉద్యోగస్తులు వాళ్ళు నెలంతా కష్టపడి ఒకటో తారీఖు వస్తేనే వాళ్ళ ఇంటి గడిచేదానికి జీతాలకు ఎదురు చూస్తుండే టైం ఉంటుంది. కానీ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ప్రతి నెల కూడా ఒకటో నెల ఒకటో తారీఖు కాదు కదా, పదో తారీఖు పదహైదో తారీఖు లేదంటే ఒక నెల కూడా ఎత్తేసి రెండు నెలలు మూడు నెలల తర్వాత కూడా జీతాలు ఇచ్చే కార్యక్రమం గత ప్రభుత్వం చేసింది. కానీ ఇటువంటి కష్టాలన్నీ తెలుసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా కూడా చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే ప్రతి ఉద్యోగి కూడా భయపడే అవసరం లేదు, ఖచ్చితంగా ఒకటో తారీఖు మీకు శాలరీ ఇస్తానని తగ్గట్టుగా ఈరోజు మన ముఖ్యమంత్రి చెప్పిన విధానంగా ఒకటో తారీఖు మన ఈరోజు ఉద్యోగస్తులు కూడా శాలరీ ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చారు. ఈరోజు ఉద్యోగ ఉద్యోగస్తులు గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. ఎటువంటి బుద్ధి అంటే, ఎవరు కొడితే దిమ్మ తిరిగితే మైండ్ బ్లాక్ అవుతుందో ఉద్యోగస్తులు కొట్టారు. వాళ్ళు కొట్టిన దానికే ఈరోజు గత ప్రభుత్వ ముఖ్యమంత్రి ఈరోజు ఇంట్లో కూర్చునే పరిస్థితి ఈరోజు మన ఉద్యోగస్తులు కూడా ఈరోజు ఈ గొప్ప అవకాశాన్ని మన తెలుగుదేశం పార్టీకి అధికారంకి ఇచ్చారు. ఈరోజు చూడండి, మన ముఖ్యమంత్రి మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు అన్నా క్యాంటీన్, గత ఆ రోజు కూడా ఎన్టీఆర్ గారు ఇవన్నీ కార్యక్రమాలు మన ఎన్టీఆర్ గారు తీసుకుని వస్తే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా నిరుపేద కుటుంబాలు ఒక సిటీకి వస్తే, పల్లెల నుంచి ఎవరన్నా సిటీకి వస్తే భోజన అవకాశాలు లేక హోటల్కి వెళితే వంద రూపాయలు ఖర్చు పెట్టుకునే లేక వాళ్ళు ఉపవాసం పోయే పరిస్థితులు ఉండేవి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్నా క్యాంటీన్లు కూడా రాష్ట్రం అంతా దాదాపుగా రెండు వందల పై చిలుక కూడా ఈరోజు అన్న క్యాంటీన్లో ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా మొన్ననే నూట డెబ్బై కూడా ఓపెన్ చేసే చేయడం జరిగింది. అదేవిధంగా గుండెకల్లో కూడా మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర కూడా అన్న క్యాంటీన్ త్వరలోనే ఓపెన్ అవుతుంది. మరి ఇటువంటి మనసున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుగా అని మీరందరూ ఏడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. మరి గత ప్రభుత్వం ఇప్పుడుండే ప్రభుత్వం పైన మీరందరూ అక్క చెల్లెమ్మలు ఆలోచన చేయాలి. అక్క చెల్లెమ్మలు ఆలోచన చేసే దాదాపుగా ఈరోజు మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటే నూట అరవై నాలుగు సీట్లు గెలిపించిన ఘనత అక్క చెల్లెమ్మది అని చెప్పి చెప్పాలి. అక్క చెల్లెమ్మలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మంచిదంటే మంచిదే చేస్తారు, చెడ్డంటే చెడ్డదే చేస్తారు. గత ప్రభుత్వం చెడ్డ చేసింది కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పారు. మన ముఖ్యమంత్రి పైన నమ్మకంతో మీరందరూ అత్యధిక మెజార్టీతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు చూడండి, మన ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రికి సపోర్ట్గా ఈరోజు bjp Janasena మద్దతు ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అయితేనే అభివృద్ధి అవుతుందని చెప్పి ఈరోజు నమ్మి ఈరోజు నరేంద్ర మోడీ గారు మనకి సపోర్ట్ చేస్తూ, పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తిగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఆ రెండు పార్టీలు మనకి సపోర్ట్ చేస్తూ ఈ అధికారంలో చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టిన తర్వాత మన ముఖ్యమంత్రి మనసున్న ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూడా కలుపుకొని ఒక భాగస్వాములుగా వాళ్ళకి ఇచ్చే మర్యాద ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని భుజం భుజాలపైన ఎత్తుకొని మన ముఖ్యమంత్రి గారు ఆయన స్వాగతిస్తాడు. ఎందుకంటే కష్టకాలంలో కూడా పవన్ కళ్యాణ్ కూడా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ఆయన సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఒక లెఫ్ట్ అండ్ రైట్ అనగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గురించి కూడా మనం చెప్పాలి. గతంలో పంచాయత్ రాజ్ ఏదో పంచాయతీలకి నిధులే ఐదు సంవత్సరాలు నిధులే ఇవ్వలేదు. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గ్రామ పంచాయతీలకి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలే. మళ్ళీ మన అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ శాఖ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు మంత్రి అయిన తర్వాత, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఏం చేశారు తెలుసా? స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతి పంచాయతీలో ఖచ్చితంగా స్వతంత్ర దినోత్సవం ఘనంగా చ- జరుపుకోవాలని చెప్పి ఆ పంచాయతీ గ్రామ పంచాయతీలకి పదివేల రూపాయలు ఇస్తూ, మరి మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు వేలు రూపాయలు ఇస్తూ, గ్రామ పంచాయతీల్లో ఘన స- పదే ఆగస్టు పదహైదు ఫిఫ్టీన్త్ ఘనంగా జరుపుకోవాలని చెప్పి గొప్ప కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. తర్వాత మళ్ళీ గ్రామ పంచాయతీకి నిధులు, అప్పుడు గతంలో ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీకి ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. సర్పంచ్లు అయిన తర్వాత ఆ సర్పంచ్ అని చెప్పుకునేదాన్ని కూడా ఒక వీధి బల్బును కూడా ఏ వేసే శక్తి లేకుండా గ్రామ పంచాయతీలన్నీ ఊడ్చి పారేశాడు. ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకి లక్ష రెండు లక్షలు ఏ ఇప్పుడు కనబడుతుంది, గంటకి మాయమైపోతుంది. ఆయన గ్రామ పంచాయతీ నిధులు ఇస్తానని చెప్తాడు, వేస్తేనే ఒక గంటకి మాయమైపోతుంది. కాకుండా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గ్రా ప్రతి గ్రామ పంచాయతీకి నిడిద నిధులు విడుదల చేసి ఈరోజు గ్రామ పంచాయతీలని ఒక గ్రామ పంచాయతీ గ్రామంలోనే ఈరోజు పంచాయతీలకి వెలుగు నింపించిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి కార్యక్రమం కేవలం వంద రోజుల్లోనే ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. గతంలో ఈ రోజైతే సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో మన ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరుస్తూ మళ్ళీ దీపావళి అమాస్కి దీపావళి దీపావళి సందర్భంగా ఉచిత సిలిండర్ మూడు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కూడా అక్క చెల్లెమ్మలకి మాట ఇచ్చాడు. అది కూడా త్వరలో నెరవేరుతుంది సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గుంతకల్ నియోజకవర్గానికి మన గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యేగా కావాలని చెప్పి మీరందరూ కూడా నమ్మి గత ప్రభుత్వం గత ఎమ్మెల్యేలు అందరూ చూసిన తర్వాత మళ్ళీ గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే అయితే మంచి జరుగుతుందని మీరు ఏదైతే నమ్మకం పెట్టుకొని మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఇక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ చూసి వార్డు కౌన్సిలర్లు కూడా భారీ ఎత్తున మా అక్క విద్యారాయణ గారు, అదేవిధంగా అందరూ కూడా ఇక్కడ వచ్చిన మన రవి గారు, ఇంకా మన ప్రభాకర్ గారు, మన మస్తాన గారు, దాదాపుగా పద్నాలుగు మంది మన పార్టీలో వైసీపీ నుంచి కౌన్సిలర్లు మన పార్టీలో కూడా చేరడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నమ్మకం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకం పైన, గుమ్మనూరు జయరామన్న గారి ఎమ్మెల్యే గారి నమ్మకం పైన ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఒక పెద్ద కుటుంబం. మనమందరము అధికారులు అధికారులు కాదు, మన ముందు నాయకులు కూడా ప్రతి వాళ్ళు మన సీనియర్ నాయకులు, ఇన్ఛార్జీలు మనందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన పార్టీలోకి వాళ్ళు సంతోషంగా మనం నమ్మకం పైన మన పార్టీలో వచ్చారు కదా, వాళ్ళందరూ గౌరవ గౌరవించాలని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మన తెలుగుదేశం నాయకులు కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము ఏదైతే మన ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం మంచి క్రమశిక్షణతో ఉండే పార్టీ అని ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ గురించి మనం పొగడ పొగిడారు. కాబట్టి మనం కూడా క్రమశిక్షణతోనే వచ్చిన కౌన్సిలర్లను కూడా మనం కూడా మర్యాద మర్యాదగా వాళ్ళకి గౌరవాన్ని ఇచ్చి మన పార్టీలోనూ కూడా ఇదంతా మన నాయకులు కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరికి, ప్రతి నాయకునికి కూడా నేను ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. మహిళలు కూడా చాలా జనం.